సుందరాయ శుభాంగా బంగరాయ మహోజిశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ సింహస్వామివారి సన్నిధానంలో బహుళ విద్య సోమవారం ఉత్తరా నక్షత్రం ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన సృష్టి చెందించి సంప్రదాయ పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతర ఆరాధనల్లో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెందించి సంప్రదాయ సాధారణతో మరి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య దిగ్గప్రవణ సేవా కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బలభోగ నివేదనం అయిన తర్వాత మొగా నిత్య హోగం అయిన తర్వాత మంగళా చనం ఛాతమగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత కట్టు సన్నిధుల్లో మంగళాశం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభ అవుతుంది ఏడున్నర గంటలకు సహసనామావచనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగవలు వారు ఆయా సేవలకు తగిన సంప్రదాయ వస్త్రధారంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపులు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన ప్రశ్ని చెంది సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కమాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్న